Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా రైతుల ఖాతాలో ఈ తేదీ నుండి డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. అలాగే ఎన్ని వేల కోట్ల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా విడుదల చేయడం జరిగింది. నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలో కూడా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయి. అలాగే పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి ఈ నెల చివరాఖరిలోగా వెంటనే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకొని అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకున్నట్లయితే లింక్ అనేది చేసుకోండి. కంపల్సరీ అయితే ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో వారి ఖాతాలో మాత్రమే అర్హుల జాబితాను కూడా ప్రకటించి రైతుల ఖాతాలో పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకైతే జమ చేయడం జరుగుతుంది. డబ్బులు అనేది కూడా అనౌన్స్మెంట్ అయితే చేశారు, కానీ ఇంకా ఎప్పుడు డబ్బులు వేస్తారు పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి అప్డేట్ అనేది కూడా ఇంకా రాలేదు. త్వరలోనే ఈ అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. ప్రస్తుతానికి పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.